హలో అండి, అందరికీ నమస్తే. వరలక్ష్మి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు అరటికాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూస్తాను. ఇది కొంచెం డిఫరెంట్గా తురుముకుందాం, ముక్కలు కాకుండా తురుముకొని ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి 2 అరటికాయలు తీసుకొని పైన చెక్కు అంతా తీసి కడిగి పెట్టుకున్నాను. ఈ సాల్టు, ఏం వెల్లుల్లి, ఇదేమో ఇది చిన్నుల్లిపాయల కారం. చిన్నుల్లిపాయల కారంకి మనం కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ, కొంచెం కారం వేసి చేసిన కారం ఇది. కొబ్బరి, పోపు దినుసులు, ఇది పసుపు, కొద్దిగా నూనె. ఫస్ట్ మనం అది తురుముకునేటప్పటికి ఆయిల్ వేడెక్కిద్ది. స్టవ్ ఆన్ చేద్దాం. ఆన్ చేసి పెట్టుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిద్ది, అంతలోకి ఇది మనం తురుముకుందాం. ఇట్లా పెద్ద హోల్స్ ఉన్న వైపు మనం తురుముకుందాం. తురుముకొని ఫ్రై చేసుకుందాం. ఇట్లా తురిమేస్తే చూసారా, ఇట్లా బారుగా పడతాయి అన్నమాట. అది మనం ఫ్రై చేసేసుకోవచ్చు. బాగుంటుంది కూర టేస్టీగా. అంత ఎక్కువసేపు కూడా ఫ్రై చేయక్కర్లా. ఎప్పుడు ముక్కలతోనే చేసుకునే బదులు ఇట్లా తురుముకొని చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేస్తే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా తెలిసిద్ది. ఇట్లా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తురుముతో చేస్తే అరటికాయ అని పిల్లలకి తెలియదు కదా, ఇష్టంగా తింటారు. అరటికాయ పులుసు పెట్టుకోవచ్చు, ముక్కలతో ఫ్రై చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు ఉడకబెట్టి. ఇలా ఇలా తురుముకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా 2 తురిమేసుకుందాం. ఇప్పుడు ఇలా తురిమేసుకోవాలి అంతా. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం ఆయిల్లో. ఆవాలు, జీలకర్ర, మినపప్పు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి ఇట్లా రెబ్బలుగా చేసుకొని వెల్లుల్లి తొక్క పైన పొట్టంతా తీసి వేసుకోవాలి. వెల్లుల్లే బాగుంటుంది ఈ కూరలో తింటా ఉంటే. వెల్లుల్లి ముక్కలు ముక్కలు తగిలి టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వేసుకోండి కంపల్సరిగా. ఇంకా ఎక్కువ వేసుకున్నా బాధ లేదు, వెల్లుల్లి ఎన్నైనా వేసుకోవచ్చు మనం, మన ఇష్టం. ఇప్పుడు వెల్లుల్లి వేద్దాం.
ఇది కొద్దిగా ఇట్లా వేగినాక ఇప్పుడు తురిమిన తురుము దీంట్లో వేసేద్దాం. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లా, దీంట్లో జిగురు ఉంటుంది, సాల్ట్ వేస్తాం కదా, దానికే ఊరికనే మగ్గిపోద్ది ఇది. ఒక 2 స్పూన్లు సాల్ట్ వేద్దాం. ఈ సాల్ట్ నేను కళ్ళుప్పు నూరి పెట్టుకున్న సాల్ట్ ఇది. కొద్దిగా పసుపు వేద్దాం. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసి వేగిన తర్వాత అప్పుడు కారపొడి, కొబ్బరి వేసుకుందాం. మూత పెట్టబాకండి, మూత పెట్టకుండా వేపుకోండి. ఎందుకంటే అరటికాయ తొందరగా మగ్గిపోద్ది, మూత అక్కర్లేదు. మనం వేసిన ఉప్పుకి దాంట్లో ఉన్న జిగురుకి తొందరగా మగ్గిపోద్ది. అది ఇట్లా వేపుకోవటమే కాసేపు. ఇదిగోండి ఫ్రై అయిపోయింది, బాగా మగ్గిపోయింది. ఇట్లా మగ్గితే చాలు, ఎర్రగా అవని అక్కర్లా. మరీ ఎర్రగా అయిపోతే కనుక మనం అన్నంలో కలుపుకోవాలన్నా తినాలన్నా కొంచెం ఇదిగా గట్టిగా ఉంటుంది, అక్కర్లేదు. ఇలా అయితే బాగా మగ్గిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోకి కారం, నేను 2 స్పూన్లు కారం వేసాను. ఇది బాగా తిప్పిన తర్వాత ఇది వెల్లుల్లిపాయ కారం అండి. మామూలు కారంలో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసిన కారం ఇది. దీని టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు కారం అంతా పట్టింది కదా ముక్కలకి. ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి పొడి వేసుకుందాం. ఇది ఎండు కొబ్బరి పొడి, ఇది కూడా 2 స్పూన్లు వేసాను. ఈ కొబ్బరి వెల్లుల్లిపాయలు ఎంతైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఉప్పు కారం మాత్రం సమంగా చూసి వేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఇంక కట్టేయటమే, ఆపేద్దు, అయిపోయింది. ఎంత మంచి స్మెల్ వస్తుందో చూసారా అరటికాయ వేపుడు. ఎప్పుడు ముక్కలు ముక్కలుగా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా ఎట్లా వచ్చిందో, పొడి పొడిలాడుతా తొందరగా వేగిపోద్ది మనకి, ఎక్కువసేపు అక్కర్లేదు, 10 మినిట్స్ అంతే. వెల్లుల్లి చూసారా ఎట్లా కనపడుతున్నాయో పాయలు. మనం అన్నం తినేటప్పుడు ఆ వెల్లుల్లి తగులుతూ ఉంటే పంటి కింద బాగుంటాయి, వేగి ఉంటుంది కదా, బాగుంటాయి. ఇప్పుడు వెల్లుల్లి ఎక్కువ తినమంటున్నారు కదా కొలెస్ట్రాల్ అవి తగ్గించుకుంటానికి, ఈ విధంగా కూడా వెల్లుల్లి మనం ఇట్లా వేసుకోవచ్చు. మొత్తం డిష్లో తీసేసుకుందాం. అసలు ఆయిల్ కూడా చూసారా, ఏం ఆయిల్ లేదు. నేను వేసిన 2 స్పూన్ల ఆయిల్ కరెక్ట్ సరిపోయింది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కానీ బాగోదు. ఇదిగోండి అరటికాయ వేపుడు రెడీ. ఒకరోజు టేస్ట్ చేద్దాం. బాగుంది, ఆ టేస్ట్ తెలుస్తుంది బాగా, వెల్లుల్లి టేస్టు, కారం, ఉప్పు అది బాగా టేస్ట్ తెలుస్తుంది. బాగుంది, ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.